పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో మున్సిపల్ అధికారులు తమకు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా తమను విధుల నుండి తొలగించామని చెబుతున్నారని స్వచ్ఛ సంకల్పం వెహికల్ డ్రైవర్ ఆందోళన చేశారు. గత ఐదేళ్లుగా మున్సిపాలిటీకి సేవలు అందిస్తున్నానని, తమను అర్ధాంతరంగా తీసివేస్తే ఏం చేయాలని వారు ప్రశ్నించారు. కనీసం ముందస్తు సమాచారం లేకుండా ఎలా తొలగిస్తారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయానికి జీతాలు వచ్చినా రాకపోయినా మున్సిపాలిటీలో సేవలు అందించామని, మమ్మల్ని ఈ విధంగా తొలగించడం ప్రభుత్వానికి సరికాదన్నారు. క్లీన్ ఆంధ్ర చెత్త సేకరణ వాహనాలను యథావిధిగా కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. జిల్లాలో ఏ మున్సిపాలిటీలో లేని విధంగా నర్సాపురం మున్సిపల్ అధికారులు వైఖరి ఉందని, అన్ని మున్సిపాలిటీలో యథావిధిగా క్లీన్ ఆంధ్ర వాహనాలు పనిచేస్తున్నాయన్నారు.
స్వయంభూ కంపెనీ కొనసాగాలి. డ్రైవర్ కంపెనీ స్వయంభూ కంపెనీ కొనసాగాలి. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. కొట్టొద్దు, డ్రైవర్ల పొట్ట కొట్టొద్దు. నర్సాపురంలో చెత్తబళ్ళు తిరగాలి. నర్సాపురంలో చెత్తబళ్ళు స్వయంభూ కంపెనీ కొనసాగాలి. స్వయంభూ కంపెనీ వద్దిల్లాలి. స్వయంభూ కంపెనీ స్వయంభూ కంపెనీ కొనసాగాలి. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. నడపాలి,
కంటిన్యూ చేయాలి.
చెత్తబళ్ళు కంటిన్యూ చేయాలి. చెత్తబళ్ళు కంటిన్యూ చేయాలి. డ్రైవర్ల ఐక్యత, స్వయంభూ కంపెనీ కొనసాగాలి.
నరసాపురం మున్సిపాలిటీ నమస్కారం. స్వయం కంపెనీ నుంచి మేము డ్రైవర్గా కొనసాగుతున్నామండి నాలుగు సంవత్సరాల నుంచి. ఈరోజు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కమిషనర్ గారు సూపర్వైజర్ గారిని లోపలికి కేకేసి డ్రైవర్ని క్యాబ్ వాళ్ళని సార్ నుంచి ఆపేస్తున్నాము అని చెప్పి లోపలికి కేకేసి పొద్దున్న చెప్పారండి. మేము అదేవిధంగా వచ్చిన టైంకి మా పదహారు మంది డ్రైవర్లు అండి. పదహారు మంది డ్రైవర్లు ఈ రోజున ఆగిపోవడం జరిగింది. కుటుంబాలందరూ రోడ్డు ఎక్కారు. మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం కాబట్టి పన్న పదహారు మంది డ్రైవర్ల కుటుంబం గురించి ఆలోచించాలి. ఇది గవర్నమెంట్ మేము కోరేది ఏంటంటే ఇది కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. తర్వాత ప్రతి వార్డు నుంచి ప్రతి ప్రతి పదహారు మంది డ్రైవర్లకి ప్రతి ఒక్కరు క్యాబ్ బళ్ళు ఎందుకు రాలేదు, డ్రైవర్లు ఎందుకు రావట్లేదు, బళ్ళు ఎందుకు రావట్లేదు, చెత్త పట్టుకెళ్తలేదు అని కంప్లైంట్లు వచ్చినాయి వచ్చినాయండి. వాళ్ళకు కూడా మేము ఇదే తెలియపరిచామండి. గవర్నమెంట్ దగ్గర మెయిన్ బడ్జెట్ లేదంటండి, అమౌంట్ సరిపెడతాకి దాని గురించి బళ్ళు ఆపేమన్నా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్నారు. మాకైతే లిఖితపూర్వకంగా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. నాలుగు సంవత్సరాలు అయితే కంటిన్యూగా బాగానే చక్కగా జరిగినాయండి. ఇప్పుడైతే బడ్జెట్ లేదని బళ్ళు ఆపేశారండి. కానీ కానీ ప్రతి దిక్కున భీమవరం, నరసాపురం ప్రతి దిక్కున కంటిన్యూగా జరుగుతున్నాయండి. కానీ నరసాపురం పా నరసాపురం నరసాపురం ఒక దిక్కున ఆపారండి. ఎటువంటి మాకు కాగిత రూపంగా డ్రైవర్లకు కూడా తెలియపరచకుండా ఆపారండి. పదహారు మంది డ్రైవర్లు రోడ్డుని పడ్డామండి కుటుంబం మొత్తం.
కానీ ప్రతి ఒక్కరి గురించి మా డ్రైవర్లు మళ్ళీ కంటిన్యూ అయ్యే ఉద్యోగాలు మళ్ళీ చేయాలని, లేదంటే ఏ రకంగా మాకు ఏదైనా జీవనోపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మున్సిపాలిటీ తరపు నుంచి.
ఇలా నరసాపురం మున్సిపాలిటీ నుంచి మేము స్వయంభూ కంపెనీ ద్వారాగా మున్సిపాలిటీలోను క్యాబ్ డ్రైవర్స్గా మేము నాలుగు సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాము. ఇప్పుడు మేము ఇప్పుడు మమ్మల్ని సడన్గా ఈరోజు మార్నింగ్ మేము యథావిధిగా డ్యూటీస్కి వచ్చాము. ఐదున్నరకి డ్యూటీస్కి వస్తే ఇలా కమిషనర్ గారు ఈ వెహికల్స్ ఇంకా తిరగవు, ఆపేయమని చెప్పి మాకు ఏ విధమైన లిఖితపూర్వకంగా కానీ ఏ విధమైన లెటర్ కానీ ఏమీ ఇవ్వకుండా సడన్గా వాయిస్ ద్వారాగా మమ్మల్ని ఆపడం జరిగింది. ఈరోజు మేము మా కుటుంబాలన్నీ రోడ్డు మీద పడుతున్నాయి. పదహారు మంది డ్రైవర్లు మేము నర్సాపురంలోను మేమందరూ కూడా ఏ విధమైన ఉద్యోగాలు లేక మేము చెత్త వెహికల్స్ డ్రైవర్లుగా పనిచేస్తున్నాము స్వయంభూ కంపెనీ ద్వారాగా. నర్సాపురం నుంచి ఇలా మా చెత్త వెహికల్స్ సడన్గా తీయడం వల్ల మేము అనాథలంగా అయ్యి పదహారు మంది కుటుంబాలు రోడ్డు మీద పడవలసి వచ్చింది.
పదహారు రోడ్డు
దానికోసం మేము నర్సాపురం మున్సిపాలిటీ నుంచి స్వయంభూ కంపెనీ ద్వారాగా మేము మాట్లాడటం జరుగుతుంది. ఈ కేవలం నర్సాపురం మున్సిపాలిటీ ఒకటే ఈ క్యాబ్ వెహికల్స్ని ఆపడం జరిగింది. పాలకొల్లు, భీమవరం, రాజమండ్రి అన్ని చోట్ల నుంచి కూడా ఈ క్యాబ్ వెహికల్స్ క్యాబ్ వెహికల్ తిరుగుతున్నాయి. కేవలం నర్సాపురం ఒకటే ఆపడం జరిగింది. ఈరోజు నుంచి ప్రతి వార్డు నుంచి కూడా ప్రతి డ్రైవర్కి కూడా ఫోన్లు వస్తున్నాయి. చెత్త మాది పట్టుకెళ్తారా, ఎప్పుడు వస్తారు ఏంటి అని చెప్పేసి మాకు వార్డుల నుంచి ఫోన్లు వస్తున్నాయి. మా పదహారు మంది డ్రైవర్లు కూడా రోడ్డును పడకుండా యథావిధిగా మమ్మల్ని తీసుకుని విధుల్లోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
న్యాయం చేయాలని, కంటిన్యూ చేయాలి, కంటిన్యూ చేయాలి.